హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్ బిల్లుకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రతి నెల కూడా ఉద్యోగ పెన్షన్లకు జీతాలు, పెన్షన్లు ఆలస్యం అవుతూనే ఉన్నాయండి. అయితే జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే సకాలంలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. అందులో కూడా అధికారంలోకి వస్తే జీతాలు, పెన్షన్లు ఒకటో తారీఖునే జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక కొత్త ప్రభుత్వం ఒకటి రెండు తేదీల్లోనే జమ చేసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తుందండి. జూలై రెండున జరిగే ఆర్బీఐ బాండ్ల వేలంలో ఐదు వేల కోట్ల రూపాయలకి అనుమతి లభించింది. అదేవిధంగా బిల్లులు కూడా చాలా వరకు గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు మాత్రమే బిల్ not approved స్థాయిలో అయితే ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి రెండు కాకపోయినా మూడవ తేదీ లోపలన్నా ఖచ్చితంగా జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్ అయితే మనకి రావటం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.